విద్యార్థులు బాగా జాగ్రత్తగా ఉండాల్సింది. పబ్బులు గడుతున్నారు, క్లబ్బులు గడుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. కాలేజీల వాళ్ళు ఎవరు అదుపులో పెట్టగలిగే పరిస్థితి లేదమ్మా. ఎవరిని అనవలసిన అవసరం లేదు. నీ జీవితానికి నువ్వే బాధ్యత వహించాలి. ఈ కాలేజీ అయితే జాగ్రత్త ఎవరు చూస్తారమ్మా? ఎవరింట్లో ఇద్దరు పిల్లల్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. విద్యాలయంలో 8,000 మంది పిల్లల్ని చూస్తారా? ఎవరు బాధ్యత వహిస్తారు? మనిషి దూది పింజ లాంటి వాడు, దుర్వ్యసనం అగ్ని లాంటి. దుర్వ్యసనం ఎటువంటిదంటే నిప్పు లేని చింత, నివురు లేని చింత నిప్పురవ్వలు. ఇది నివురు కూడా లేదయ్యా, నేను డైరెక్ట్గా నాశనం చేసేస్తాను. అందుకని దూది పుంగ, మనిషి మనస్సు దూది, దానికి నిప్పురవ్వలు తగిలాయి అనుకోండి, దూది మొత్తం నాశనం కాకుండా ఉంటుందా? అందుకని స్పర్శమునకు దారి సంఘటిల్లిన, ఒక్కసారి నిప్పురవ్వలకి దూదిలో పడ్డమనేది జరిగితే అంతు చూడకుండా నిన్ను వీడుటేడా, అంతు చూడకుండా విడిచిపెట్టవయ్యా. అందుకని మొట్టమొదటిసారి ఫ్రెండ్ పబ్బుకి క్లబ్కి ఎవరన్నా పిలుస్తుంది రానని చెప్పాలి స్పష్టంగా. వాడు ఏమన్నా అనుకుంటే అనుకోని నీ సొమ్మేం పోయింది, ఈ బోడి ఫ్రెండ్షిప్ ఎక్కడ?